మండలంలో కనుపూరు చెరువును పరిశీలించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తదనంతరం వారు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గానికి రెండు సార్లు ఎమ్మెల్యేగా గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గత ఐదేళ్ల వైసీపీ పాలనలో సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేశారు కాకాని గోవర్ధన్ రెడ్డి అతని అనుచరులు కలిసి గ్రావెల్ మట్టి దోపిడి ఇష్టానుసారంగా చేసి చెరువులను కొండలను ప్రభుత్వ భూములను ఎందుకు పనికిరాకుండా సర్వనాశనం చేశారు ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి మైమర్చి చిల్లర దొంగలు అనే పదం వాడారో ఆ చిల్లర దొంగలు కాకని అండ్ బ్యాచ్ అన్న విషయం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు సర్వేపల్లి రిజర్వాయర్ కనుపూరు చెరువులో కోట్ల రూపాయల గ్రావెల్ని కొల్లగొట్టి ప్రజా సంపదను దోచుకుంది వైసీపీ పాలకులు కాదా అవుననే చెబుతారు సర్వేపల్లి ప్రజలు కాకాని మాటలను నమ్మే పరిస్థితిలో సర్వేపల్లి ప్రజలు లేరు కాబట్టే గత సార్వత్రిక ఎన్నికల్లో సర్వేపల్లి ప్రజలు ఓటుతోనే కాకానికి బుద్ధి చెప్పారు కనుపూరు చెరువు సర్వేపల్లి రిజర్వాయర్ లో జరిగిన గ్రావెల్ మట్టి దోపిడిపై జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి విజిలెన్స్ విచారణ చేయించి మట్టి గ్రావెల్ దోపిడీ చేసిన చిల్లర దొంగలను పట్టుకోవాలని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణిబావ నాయుడు పినిశెట్టి ందూరి శ్రీహరి ఆస్తోటి రవికుమార్ అఖిల్ విష్ణు రహీం రెహమాన్ తదితరులు వెంకటాచలం మండలం వెంకటాచలం మండలం నేషనల్ హైవే కానుక ఉన్నటువంటి కనుపూర్ కెనాల్ ఐదు సంవత్సరాలకు ముందు పశువులు కానీ మనుషులు కానీ ప్రశాంతంగా వచ్చి చెరువులో తిరిగిపోయే విధంగా ఉండి ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏదైతే చిల్లర దొంగలో కనిపించని చిల్లర దొంగలు ఆ దొంగల ముఠా నాయకుడు ఎవరు అనేది మళ్ళీ చెప్తాను ఆ చిల్లర దొంగలు ఏదైతే సంపద ప్రజా సంపద చెరువుల్లో అక్రమంగా గ్రావులు తవ్వుకొని చెరువుల్లో నాటినటువంటి నల్లదొమ్మ చెట్లు వాటి వల్ల వర్షాలు పడి చెరువుల్లో ఎప్పుడు కూడా ఉండే విధంగా తయారయ్యేటి ఆ చెట్లను నాటుంటే వాటన్నిటిని కూడా ధ్వంసం చేసి చెరువులో గ్రావులంతా ఎత్తుకొని పోయి ఈరోజు చెరువుల్లో ఎక్కడా కూడా మట్టి పతకనేటువంటి పరిస్థితి గత వైసీపీ ఐదేళ్ల పరిపాలనలో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు ఎంచుకొని గెలిచి ఐదేళ్లు పరిపాలన చేసి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి ఏదైతే మాజీ మంత్రి మాజీ శాసనసభ్యుడు అడుగుతా ఉన్నా ఎవరు ఈ చిల్లర దొంగలు ఈ చిల్లర దొంగలు ముఠాకి మేస్త్రి అవడం బయటకి తీస్తా ఏదైతే కన్నుపూరి కెనాల్ ఇరిగేషన్ అధికారులు ఎవరున్నారో ఈ కెనాల్లో మట్టి తాలకాలు తలకాలు జరిగి ఎవరు పర్మిషన్ ఇచ్చారు పర్మిషన్ ఇచ్చి అధికారులకి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఎవరైతే ఈ చిల్లర దొంగలు అక్రమంగా అన్యాయంగా ఈ ఆ కఠిన చర్యలు తీసుకోవాలా నేనైతే ఉపేక్షించను చిల్లర దొంగలు అంత చూసేంత వరకు నేను ఒప్పుకోను అదే విధంగా ఈ చిల్లర దొంగలకి ముఠా ఎవరున్నారో ముఠా మేస్త్రి ఆ ముఠా మేస్త్రి సంగతి కూడా త్వరలోనే తేలస్తాం ముసుకేసుకొని మా గురించి మాట్లాడడం కాదు చిల్లర దొంగలు ఎవరనేది నేను నిరూపించి చూపిస్తా చిల్లర దొంగలు ఎవరనేది చిల్లర దొంగల ద్వారా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ చెరువుల్లో ఏ గుంటల్లో ఎక్కడెక్కడ భూములు ఆక్రమణ జరిగే అవినీతి జరిగిందో ఆ అవినీతి చేసిన చిల్లర దొంగలు ఎవరిని వదలం ఎన్డీఏ కూటమి వాళ్ళందరిని కూడా కలుగులో ఉండే వాళ్ళని కూడా బయటికి లోడి వాళ్ళని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాం ఎక్కడికి శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపిస్తాం అక్కడే ఉండాల వాళ్ళ గ్రామాల్లో ఉంటే వాళ్ళ నియోజకవర్గంలో ఉంటే నియోజకవర్గాన్ని కాబట్టి వాళ్ళందరినీ కూడా త్వరలోనే పంపించేదానికి అన్ని సిద్ధంగా తయారు చేస్తా ఉన్నాం అదే విధంగా ఏదైతే ఈ చిల్లర దొంగలకు ముఠా మేస్త్రిగా వ్యవహరించి ఐదు సంవత్సరాల పాటు సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి కోట్ల రూపాయల అవినీతి చేసినటువంటి త్రీ కూడా త్వరలోనే ఆ జైలుకు పంపించేదానికి మేమంతా కూడా సిద్ధంగానే ఉన్నాం ఎన్డీఏ కూటమిలో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి అడుగులు వేస్తున్నాం ఎవరైతే అవినీతి అక్రమాలు చేశారో ఆ చిల్లర దొంగల మీద త్వరలోనే